హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దీపావళి. ప్రతి ఒక్కరింట్లో సుఖ సంతోషాలు ఈ దీపావళి కాంతుల్లాగా విరజిమ్మాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. మేము ఈ దీప ప్రమిదలు నిన్ననే తీసుకొచ్చామండి. చూడండి, అన్నింట్లో ఒత్తులు వేసి ఇలాగా ఆయిల్ వేయండి సరిపడినంత. మరి ఎక్కువ నిండుగా పోస్తే కూడా కింద ఉలికిపోయి మొత్తం అంతా అక్కడ ప్రదేశం అంతా జిడ్డుగా మారుతుంది. అందుకని అట్లా కొంచెం పోయడం మంచిది. ఇవి రెండు ఒత్తులు ఉన్నాయి. రెండు ఒత్తులు ఒక దగ్గరికి పోయి అలాగ పెట్టినాను. చూడడానికి ఒక ఒత్తిలాగా కనిపిస్తుంది అది, కానీ ఇవి రెండు ఒత్తులు. ఇదిగో చూడండి, మనకు ఎన్ని ప్రమిదలు అయితే కావాలో అన్ని ప్రమిదల్లో ఒత్తులు వేసి అందుకు దానికి సరిపడినంత ఆయిల్, దీపధూపాల నూనెనే అండి ఇది. ఈ దీపధూప నూనె వేసి వెలిగించండి ఒక్కొక్కటి. ఇలాగా ఆయిల్ కొంచెం అటు ఇటు ఉలగకుండా ప్రమిదల్లోంచి జాగ్రత్తగా వెలిగించుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగ జాగ్రత్తగా వెలిగించుకోండి. వెలిగించుకొని తీసుకొని మన గుమ్మాల దగ్గర ఇలాగా పెట్టాలండి. ఇదిగో చూడండి, ఇలాగా చూడండి, అక్కడొకటి అక్కడొకటి పెట్టాను నేను. ఇది మా ఇంటి దగ్గర బయట చూడండి, తులసి కోట దగ్గర రెండు పెట్టాను. ఇంకా తర్వాత గోడ మీద పెట్టాను ఒక రెండు మూడు. ఇదిగోండి, మరీ ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నా చాలా అందంగా అనిపిస్తుంది చూడడానికి. ఇదిగోండి, ఇవి గుమ్మం బయట. ప్రస్తుతానికైతే లైట్ బంద్ చేశాను, మామూలుగా అయితే లైట్ వేసే ఉంటుంది. ఇది చూడండి, అక్కడ రెండు అక్కడ రెండు పెట్టాను. ఇది తులసి కోట దగ్గర అండి పూజ. నా చేతనైనంత వరకు భక్తితో శ్రద్ధతో పూజ చేసుకుంటాను నేను. దీపావళి అనగానే మనకు టపాసులు బాణసంచ బాగా కాల్చాలని అనిపిస్తుందండి. దయచేసి పెద్దవాళ్ళు ఎవరు అలా చేయకండి, ప్రకృతికి అది మంచిది కాదు. ఒక దీపం పెట్టి ఒక టపాసు వెలిగించి చాలు దేవుడా అని అనుకుందాము. మనము పెరిగే కొద్దీ మన ఆలోచన కూడా పెరగాలి బాగా అని నా ఉద్దేశము. చూడండి, ఒక దీపం ఒక ప్రమిద పెట్టండి ఫ్రెండ్స్, చాలు. ఎక్కువ కాలుష్యం చేసి ప్రకృతికి ఇలాగా హానికరం చేయకండి. తక్కువ, మీకు కుదిరినంత వీలైనంత తక్కువ బాణసంచా కాల్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా సంవత్సరానికి ఒక్కసారి వచ్చేదే అయినా కానీ మనము ప్రకృతిని కాపాడాలి. ఈ ఒక్క రోజు, ఈ రెండు రోజులు మాత్రమే ఎంత కాలుష్యం పొగ ద్వారా ఆకాశం మీదకి వెళ్తుంది అనేది మనము చెప్పలేమండి. చూడ్డానికి ఎంతో సంతోషంగా ఉన్నా కానీ ఈ వెలుగు, ఈ వెలుతురు, ఈ బాణసంచ యొక్క వెలుతురు అంతే ప్రమాదకరమైనది మన ప్రకృతికి. కొందరికి శ్వాస ఇబ్బందులు ఉన్న వాళ్ళకైతే అప్పటికప్పుడు తెలిసిపోతుంది దీని యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుంది అనేసి.
దయచేసి బాణసంచా తక్కువ కాలవండి. పెద్దవాళ్ళు అయితే అసలు మొత్తానికి కాలవడమే మానేయండి. ఇంట్లో ఉన్న పూజ చేసుకొని సంతోషంగా హాయిగా స్వీట్ వండుకొని తిని ప్రశాంతంగా దేవుని తలుచుకొని నిద్రపోండి friends. Thanks for the watching friends. Bye. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను. వీలైనంత తక్కువ కాల్చండి.